ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ వైశాఖ మాసంలో అపర ఏకాదశి జరుపుకుంటారు. ఈ నెల మే 23వ తేదీన శుక్రవారం నాడు ఏకాదశి వచ్చింది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఏకాదశి శుక్రవారం రావడం ఎంతో విశేషం. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు లక్ష్మీదేవి సమేతంగా విష్ణుదేవుడిని పూజిస్తే అపారమైన సంపదలు చేకూరుతాయి. ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ నెల 23 శుక్రవారం నాడు అపర ఏకాదశి వచ్చింది. అపారమైన సంపదలను పొందాలనుకునేవారు ఏకాదశి రోజున తప్పనిసరిగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. నీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయి. శుక్రవారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. మీ కుటుంబం అంతా ఆయుధారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. కాబట్టి ఏకాదశి రోజున ఆడవారు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని అలాగే లక్ష్మీదేవిని పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామిని తులసీదళాలతో పూజిస్తే మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి ఒక తులసిమాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి. లేదా కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున తులసిమాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి కోరిక అయినా సరే తొందరగా నెరవేరుతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ఇక ఏకాదశి రోజున దీపారాధన చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపం వెలిగించండి. ఎందుకంటే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి బియ్యం పిండితో ఒక చిన్న దీపం తయారుచేసి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 5 ఒత్తులతో దీపం వెలిగించండి. పిండి దీపానికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఏదైనా సంకల్పం చేసుకోండి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. 5 వత్తులతో దీపం వెలిగిస్తే విపరీతమైన ధన లాభం కలుగుతుంది. ఏకాదశి రోజున దీపారాధన చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు పట్టించాలి. ఈ మంత్రాన్ని జపిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున చేసే ఉపవాసాలకు కోరిన కోరికలు నెరవేరుతాయి.
ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి హారతి ఇచ్చి 5 ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఏకాదశి రోజున పిండి దీపం వెలిగిస్తే అఖండ కుబేర రాజు యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆర్థిక సమస్యలు అలాగే అప్పులు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఏకాదశి రోజున పొరపాటున కూడా తులసి దళాలను కోయకూడదు. కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును మాత్రం ఖచ్చితంగా ముట్టుకోండి. ఎందుకంటే ఏకాదశి నాడు లక్ష్మీనారాయణలు రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని తల స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఎవరైతే ఎక్కువ డబ్బు సంపాదించాలని కోరుకుంటారో అలాంటివారు ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కూర్చొని ఓం శ్రీ విష్ణు ప్రియా నమః అనే మంత్రాన్ని జపించండి. లక్ష్మీదేవి కరుణాకటాక్షాలతో మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవితంలో త్వరగా స్థిరపడతారు. అలాగే ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం కుదురుతుంది. ఈ శక్తివంతమైన అపర ఏకాదశి నాడు ఇంటి గుమ్మానికి ఉప్పు మటన్ కట్టుకోండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే ఏకాదశి రోజున మీ ఇంటి ఉత్తర దిశలో చీపురును పెట్టుకోండి. మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి నడిచొస్తుంది. విశేషంగా ఏకాదశి నాడు ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీనారాయణ నారాయణలకు నైవేద్యంగా నివేదిస్తే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కుబేర యోగం సిద్ధిస్తుంది. అనంత కోటి పుణ్య ఫలితాన్ని పొందాలనుకునే వారు ఏకాదశి రోజున తప్పనిసరిగా ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేసి ఒక నెయ్యి దీపం వెలిగించండి. విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది. ఏకాదశి రోజున పొరపాటున కూడా మాంసాహారం, ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఏకాదశి రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈ అపర ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమి పైన సంచరిస్తూ ఉంటుందట.
కాబట్టి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ ఇల్లు అంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఏకాదశి రోజున పేదలకు దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఏకాదశి రోజున నీటిని దానం చేయడం వల్ల చాలా పుణ్యం లభిస్తుంది. అలాగే పండ్లను దానం చేస్తే కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే ఏదైనా శివాలయానికి వెళ్లి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇవ్వండి. లక్ష్మీనారాయణ అనుగ్రహం కలిగి ఎప్పటికీ ధనధాన్యాలకు కొరత ఏర్పడదు. ఏకాదశి రోజున భద్రకాళి జయంతిగా జరుపుకుంటారు. దక్షయజ్ఞ సమయంలో పార్వతీదేవి తనకు అవమానాన్ని తట్టుకోలేక అగ్నికి ఆహుతి అయిపోతుంది. ఈ సమయంలో ఉగ్రుడైన పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి భద్రకాళిని సృష్టించాడు. ఏకాదశి రోజునే భద్రకాళి అవతరించిన రోజు.